ఢిల్లీలో మూడోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. సాధారణమైనటువంటి ప్రజలు కొని తినలేనటువంటి పరిస్థితికి నెట్టబడ్డారు. ప్రభుత్వ అధికార లెక్కల ప్రకారమే చిల్లర ద్రవ్యోల్బణం ఆరు శాతం పైగా పెరిగింది. అట్లాగే ఆహార ద్రవ్యోల్బణం ఆరు పాయింట్ అరవై ఒకటి శాతం నుంచి పదిహేను నెలల్లో పది పాయింట్ ఎనభై ఏడు శాతానికి పెరిగింది. దీనివల్ల మార్కెట్లో నిత్యావసర వస్తువుల ధరలు పెద్ద ఎత్తున పెరిగినాయి. సాధారణమైనటువంటి ప్రజలు కొని తినలేనటువంటి పరిస్థితికి నెట్టబడ్డారు. దేశంలో అనేక మంది వస్తువులతో బతికేటటువంటి పరిస్థితికి దిగజారిపోయినటువంటి పద్ధతి ఉంది. ఎందుకని ఈ రకమైనటువంటి ధరలు పెరుగుతున్నాయి అనేది మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వ జాతీయ గణాంకాల సంస్థ ఎన్ఎస్ఓ రిపోర్ట్ ప్రకారం రెండు వేల పద్నాలుగు మార్చిలో వినియోగదారుల సాధారణ వస్తువుల వినియోగం సూచిక నూట ముప్పై ఎనిమిది శాతం ఉంటే రెండు వేల పద్నాలుగు అక్టోబర్ నాటికి నూట తొంభై ఆరు శాతానికి పెరిగింది. ఇదే కాలంలో ఆహార వస్తువుల ధరలు నూట నలభై శాతం నుంచి రెండు వందల తొమ్మిది శాతం పైగా పెరిగినటువంటి పద్ధతి ఉంది. ఈ ద్ర ఈ ద్రవ్యోల్బణ స్థితి పట్టణాల కంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా కనపడుతుంది. పట్టణ ప్రాంతంలో పది పాయింట్ తొమ్మిది శాతం ద్రవ్యోల్బణం ఉంటే గ్రామీణ ప్రాంతంలో పదకొండు పాయింట్ తొమ్మిది శాతానికి ఎగబాకింది. అంతర్జాతీయ మార్కెట్ నుంచి మన దేశంలోకి దిగుమతి చేసుకునేటటువంటి ముడి సరుకుల ధరలు పెద్ద ఎత్తున ఈ కాలంలో తగ్గాయి. ద్రవ్యోల్బణం రేటు గణనీయంగా తగ్గింది. రెండు వేల పద్నాలుగు మేలో పదమూడు డాలర్లు ఉన్నటువంటి క్రూడ్ ఆయిల్ ధర రెండు వేల పదహారు నాటికి ఇరవై తొమ్మిది డాలర్లకి పడిపోయినటువంటి పద్ధతి ఉంది. అంతర్జాతీయంగా ధరలు తగ్గినప్పుడు ఆటోమేటిక్ గా మన దేశంలో ఉన్నటువంటి మార్కెట్లో వివిధ రకాల వస్తువుల ధరలు కూడా పెద్ద ఎత్తున తగ్గే అవకాశం ఉంది. కానీ ఆచరణలో చూస్తే ఆ పద్ధతిలో మనకి ఎక్కడా కూడా కనపడట్లేదు. అత్యధిక నినాదంతో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి మధ్యతరగతి ప్రజలు, సాధారణ ప్రజల యొక్క కొనుగోలు శక్తిని పెంచేటటువంటి పద్ధతిలో విధానాలను ముందుకు తీసుకురాకపోగా ఈ దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ల పొట్టగొట్టి కార్పొరేట్ సంస్థల జేబులు నింపేటటువంటి విధానాలని ముందు తీసుకొచ్చింది. దేశంలో నిత్యావసర ధరలు నియంత్రణ చేసేటటువంటి చట్టానికి సవరణ చేశారు. ఈ సవరణ చేయడం వల్ల పెద్ద ఎత్తున భారతదేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ బహుళజాతి సంస్థలు, అట్లాగే షాపింగ్ మాల్స్ ఇవన్నీ కూడా ఎంత సరుకునైనా బ్లాక్ లో మార్కెట్ చేసుకునేటటువంటి అవకాశం ఇచ్చారు. ఇతర దేశాల నుంచి మన దేశంలో దిగుమతి చేసుకునేటటువంటి ముడి సరుకులపై విధించేటటువంటి ఎక్సైజ్ డ్యూటీ పన్నుని ఇరవై శాతం నుంచి ఇరవై నాలుగు శాతానికి పెంచారు. ఆయిల్ ముడి సరుకుల పైన ఇరవై శాతం పైన పన్ను విధించినటువంటి పద్ధతి ఈ కాలంలో పెరిగింది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ డీజిల్ పైన జిఎస్టి పన్ను విధించకుండా వినియోగ వస్తువులన్నిటిపైన జిఎస్టి పన్నులు విధించారు. ఫలితంగా నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. సాధారణమైనటువంటి ప్రజలు, మధ్యతరగతి ప్రజలు వాడుకునేటటువంటి ఉప్పులు, పప్పులు, ఆయిల్, అట్లాగే గ్యాస్ ఇలాంటి ధరలు మొత్తం కూడా పెద్ద ఎత్తున ఈ కాలంలో పెరిగినటువంటి పద్ధతి ఉంది. యూపీఏ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అరవై రూపాయలు ఉన్నటువంటి పెట్రోల్ డీజిల్ ధరలు ఈ రోజు నూట పది రూపాయల పైన పెరిగినటువంటి పద్ధతి ఉంది. నాలుగు వందల రూపాయల లోపల ఉన్నటువంటి గ్యాస్ బండి ధర పదకొండు వందల యాభై రూపాయలకి ఈ కాలంలో పెరిగింది. రెగ్యులర్ గా రోగాలు వస్తే పేదలు వాడుకునేటటువంటి ఎనిమిది వందల రకాల మందుల పైన మూడు శాతం ఉన్నటువంటి పన్నుని పన్నెండు పాయింట్ పన్నెండు శాతం పైన పన్నులు పెంచినటువంటి పద్ధతి ఉంది. దీనివల్ల మొత్తం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సాధారణమైనటువంటి ప్రజల దగ్గర నుంచి పట్టణాల్లో ఉన్నటువంటి మధ్యతరగతి ప్రజల వరకు ఇంట్లో వాడేటటువంటి నిత్యావసర సరుకులు బియ్యం కానీ, ఉప్పు కానీ, పప్పు కానీ, ఆయిల్ కానీ, గ్యాస్ కానీ వాటన్నిటి ధరలు పెద్ద ఎత్తున ఆకాశాన్ని అంటినటువంటి పద్ధతి ఉంది. యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గ్యాస్ బండి ధర నాలుగు వందల యాభై రూపాయలు పెరిగితేనే బీజేపీ జాతీయ నాయకులు ఉన్నటువంటి సుష్మా స్వరాజ్, స్మృతి ఇరానీ ఇలాంటి వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి పెద్ద ఎత్తున ధర్నాలు చేసినటువంటి పద్ధతిని మనం గమనించాం. కానీ ఈ రోజు పదకొండు వందల యాభై రూపాయల వరకు గ్యాస్ బండ ధర పెరిగినా గానీ బీజేపీ నాయకులు నోరు విప్పనటువంటి పద్ధతి ఉంది. దీన్ని బట్టి చూస్తే బీజేపీ నాయకుల యొక్క రెండు నాలుకల ధోరణి మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అట్లాగే వంట నూనె ధరలు పెద్ద ఎత్తున ఈ కాలంలో పెరిగాయి. సన్ఫ్లవర్ ఆయిల్ నూట పదిహేను రూపాయలు ఉన్నది నూట నలభై రూపాయలకి, పామ్ ఆయిల్ నూట పదిహేను రూపాయలు ఉన్నది నూట ఇరవై ఐదు రూపాయలకి పెరిగినటువంటి పద్ధతి ఉంది. హోల్సేల్ మార్కెట్ లో పది లీటర్ల డబ్బా పదమూడు వందలు ఉన్నది ఈ రోజు రెండు వేలకి పెరిగినటువంటి పద్ధతి ఉంది. అట్లాగే సాధారణమైనటువంటి మార్కెట్లో కూరగాయల ధరలు విపరీతంగా పెరిగినటువంటి పద్ధతి ఉంది. ఈ రోజు హైదరాబాద్ లో ఉన్నటువంటి కూకట్పల్లి, మెహదీపట్నం, సికింద్రాబాద్ లో ఉన్నటువంటి మోండా మార్కెట్ లో ఉన్నటువంటి కూరగాయల ధరలని పరిశీలన చేస్తే క్యారెట్ కేజీ ఎనభై రూపాయలు, పచ్చిమిర్చి యాభై రూపాయలు, బీన్స్ డెబ్బై ఐదు రూపాయలు, అట్లే చిక్కుడుగాయ తొంభై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ కేజీ ఎనభై రూపాయలు, టమాటా యాభై రూపాయల పైన పలుకుతున్నటువంటి పద్ధతి ఉంది. రోజువారీ కూలి పనులు చేసుకునేటటువంటి అడ్డా కార్మికులు కానీ వ్యవసాయ కార్మికులు కానీ కూలి పనికి పోతే రోజు కూలి హైదరాబాద్ లో మూడు వందలకు మించి రావట్లేదు. ఒక కేజీ కూరగాయలు కొనాలంటే వంద రూపాయల పైన ఖర్చు అవుతున్నటువంటి పద్ధతి ఉంది. దీని ప్రధాన కారణం డిమాండ్ సప్లై ఆధారంగా వ్యాపారస్తులు మొత్తం బ్లాక్ మార్కెట్ ని క్రియేట్ చేస్తున్నటువంటి పద్ధతి.